ఈ వీడియో చూసిన తర్వాత కనీసం 10 మందికైనా షేర్ చేయండి. అందులో ఒక్కరి ప్రాణాన్నైనా కాపాడుదాం. ICPS general hospital professional doctor Gilbert A Kwan అన్నారు, పైనాపిల్ వేడి నీరు జీవితాన్ని కాపాడుతుంది. వేడి నీటి పైనాపిల్ క్యాన్సర్ కణాలని నాశనం చేస్తుంది. ఒక కప్పు వేడి నీటిలో 2 నుండి 3 తరిగిన పైనాపిల్ ముక్కలను వేసి ప్రతిరోజు త్రాగడం వల్ల ఆల్కలిన్ వాటర్ అవుతుంది. వేడి నీటి పైనాపిల్ క్యాన్సర్ నిరోధక సామర్థ్యాన్ని పెంచుతుంది. సమర్థవంతమైన క్యాన్సర్ చికిత్స కోసం ఔషధ మొక్క తాజా పురోగతి. వేడి పైనాపిల్కి సిస్టల్ మరియు ట్యూమర్లని తొలగించే సామర్థ్యం ఉంటుంది. ఇది అన్ని రకాల క్యాన్సర్లకు చికిత్స చేస్తుందని నిరూపించబడింది. పైనాపిల్ వేడి నీరు అలర్జీల వల్ల శరీరంలోని అన్ని క్రిములు మరియు టాక్సిన్లను తొలగిస్తుంది. పైనాపిల్ రసం నుండి తీసుకోబడిన ఔషధం ప్రాణాంతక కణాలను చంపుతుంది మరియు ఆరోగ్యమైన కణాలను పెంపొందిస్తుంది. అలాగే పైనాపిల్ జ్యూస్లో ఉండే అమినో యాసిడ్లు మరియు పైనాపిల్ పాలిఫెనాల్స్ అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. అంతర్గత రక్తనాళాలు అడ్డుపడకుండా చేస్తాయి. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు రక్తం గడ్డకట్టడాన్ని తొలగిస్తుంది. ఇలా ప్రతిరోజు కూడా వేడి నీటిలో పైనాపిల్ ముక్కలను వేసుకొని త్రాగడం వల్ల ఇకపై క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉన్నా కూడా అది రాకుండా ఆపుతుంది. క్యాన్సర్ వచ్చిన వారికి క్యాన్సర్ని అడ్డుకుంటుంది, రాని వారికి రాకుండా చేస్తుంది. ఇక క్యాన్సర్తో బాధపడేవారు ప్రతిరోజు వేడి నీటిలో పైనాపిల్ ముక్కలను వేసుకొని త్రాగడం వల్ల క్యాన్సర్పై పోరాడవచ్చు. క్యాన్సర్పై ఉండే అంటే క్యాన్సర్కి కారణమైన క్రిములు అనేవి నాశనం అయిపోతాయి ప్రొఫెసర్ రీసెంట్లీ తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క వీడియోని కనీసం 10 మందికైనా షేర్ చేస్తే ఒక్కరి ప్రాణాలనైనా కాపాడగలుగుతాం.